Hello friends, welcome to my channel Sindhu and Family Drama. Please like, share and subscribe.
Hello friends, ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. రాఖీ పౌర్ణమి వచ్చేసింది కదండి. సో మా పిల్లలు మాత్రం చక్కగా రెడీ అయిపోయారు. రాఖీలు కూడా కొనుక్కొచ్చుకున్నారు. మా బాబు స్పైడర్ మ్యాన్ రాఖీ కొనుక్కొచ్చుకున్నాడు. అసలు ఈ రాఖీ పౌర్ణమి ఎందుకు జరుపుకుంటారు, దీని వెనకాల ఉన్న కథ ఏంటో మీ అందరికీ తెలుసా? నాకు తెలిసిన చిన్న కథని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఒకప్పుడు అసురులు దేవతలతో యుద్ధం చేసిర్రు. అసురులు అంటే ఎవరు? రాక్షసులు. అప్పుడు దేవతలు ఓడిపోయారు. అప్పుడు ఇంద్రుడు చాలా బాధపడిండు. ఇంద్రుడు తన భార్య అయిన శచీదేవి దగ్గరికి వెళ్ళి నేను ఇలా ఓడిపోయానని చెప్పేసి బాధపడిండు. అప్పుడు శచీదేవి విష్ణువుని ప్రార్థించింది, స్వామి ఇలా ఓడిపోయారు ఎలా అని చెప్పి బాధపడింది. అప్పుడు విష్ణుమూర్తి ఒక పవిత్రమైన దారాన్ని శచీదేవికి ఇచ్చి ఇంద్రునికి చేతికి ఇది కట్టమ్మా, అతనికి ధైర్యం శక్తి ఇస్తుంది అని చెప్పాడు. అప్పుడు శచీదేవి పౌర్ణమి రోజున ఆ దారాన్ని కట్టింది. ఆ తర్వాత ఇంద్రుడు ధైర్యంగా యుద్ధం చేసి విజయాన్ని సాధించాడు. ఆ రోజు నుండి అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముల చేతికి రాఖీ కట్టి నా అన్న ఎల్లప్పుడూ నన్ను కాపాడాలి అని కోరుకుంటారు. అన్నలు కూడా నిన్ను ఎప్పుడూ రక్షిస్తాను అని మాటిస్తారు. ఇది నాకు తెలిసిన చిన్న స్టోరీ అండి. ఇంకొక చిన్న స్టోరీ కూడా చెప్పుకుందాం. ఒకసారి శ్రీకృష్ణుడి చేయికి గాయమైంది. ద్రౌపది తన చీర నుండి చిన్న ముక్క కత్తిరించి ఆయన చేతికి కట్టింది. శ్రీకృష్ణుడు ఆనందంగా, నువ్వు కష్టంలో ఉంటే నేను కాపాడుతాను ద్రౌపది అని అన్నాడు. మీ అందరికీ తెలిసిన స్టోరీ ద్రౌపది వస్త్రాపహరణం. సో ఆ టైంలో ద్రౌపది కష్టంలో ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు అనంతమైన చీరను ద్రౌపదికి అందించి ఆ కష్టం నుండి కాపాడిండు. ఎందుకు? అప్పుడు ద్రౌపది తన చీర ముక్కను చింపి కట్టినందుకు అది ఎంతో మమకారంగా ఎంతో ప్రేమ కట్టింది. అది గుర్తుపెట్టుకొని ఈ కౌరవుల సభలో ద్రౌపది కష్టంలో పడినప్పుడు శ్రీకృష్ణుడు ఆమెను రక్షించాడు. మరి దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది? రాఖీ అంటే ప్రేమ, నమ్మకం, రక్షణ. సో ఇలాగే మా పిల్లలు కూడా ఎప్పుడు ప్రేమతో ఇలాగే ఎప్పుడు కలిసి ఉండాలని, ఏ గొడవలు పడకుండా, ఏ విభేదాలు రాకుండా హ్యాపీగా ఎప్పుడు కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా మా అన్నయ్య మాత్రం యూఎస్లో ఉన్నాడు. నేను ఇక్కడ ఉండి ఇక్కడ హైదరాబాద్లో ఉండిపోయాను. ఈసారి నేను మా అన్నయ్యకి రాఖీ కూడా పంపించలేదు. అది కొంచెం బాధగా ఉంది. రాఖీ కట్టడం మాత్రం పూర్తయిపోయింది. ఇప్పుడు హారతి ఇస్తుంది మా పాప. మా వాడు మాత్రం నాకు ఎప్పుడు స్వీట్ పెడుతుందా, మా అక్క నేను ఎప్పుడు తినాలా అని వెయిట్ చేస్తుండు. వా వచ్చేసింది, ఆ టైం వచ్చేసింది. ఓ ఫుల్ హ్యాపీగా ఉన్నాడు వీడు, పెడితే మొత్తం తినేసేలా ఉన్నాడు.
ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. మొత్తానికి మా పాప కిట్టి బ్యాంక్ నుండి మనీ తీసుకురారా అని చెప్పి ఆర్డర్ చేసింది. పాపం వాడు నిజంగానే వెళ్ళి వాని కిట్టి బ్యాంకుల నుండి 200 రూపీస్ ఇచ్చాడు వీడి అక్కకి. సీరియస్, ఇది గ్రేటే అండి. చిన్నపిల్లలు వాళ్ళ కిట్టి బ్యాంక్ నుండి తీసుకొచ్చి వాళ్ళ అక్కకి రాఖీ రోజు ఇవ్వడం మాత్రం గ్రేట్ గ్రేట్ నిజంగా. మా ఆవిడ కాళ్ళు మాత్రం అబ్బా ఎంత బాగా మొక్కిండో, చాలా హ్యాపీగా ఉన్నారు ఇద్దరు మాత్రం. సీరియస్, వాళ్ళిద్దరిని చూసి మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఎప్పుడు వీళ్ళిద్దరు ఇలాగే నవ్వుతూ ఇద్దరు కలిసి హ్యాపీగా ఉండాలని
కోరుకుంటున్నాను.
Wish happy Rakhi Pournami to all my subscribers. Thank you for watching my video.